మెట్పల్లి పట్టణానికి చెందిన సిరి పిల్లల హాస్పిటల్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా Mallapur మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. 90 మంది చిన్నారులను పరీక్షించి ఉచితంగా మందులను అందించారు. ఈ సందర్భంగా వైద్యులు సిహెచ్ చైతన్య గారిని వివిధ పార్టీలకు చెందిన ప్రముఖులు అభినందించారు, శాలువాలతో సత్కరించారు. కార్యక్రమంలో పలు పార్టీలకు చెందిన నాయకులు గోపిడి శ్రీనివాసరెడ్డి, ఎలాల జలపతిరెడ్డి, సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పూండ్ర శ్రీనివాసరెడ్డి, లవంగ శివ, ముద్దం శరత్, వంజరి మల్లేశం, సర్కెల్ల మహిపాల్, ముద్దం సత్యనారాయణ, కోటగిరి ఆనంద్, ఖ్యాతం సురేష్, గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షుడు సంగ గంగరాజం, పద్మశాలి సంఘం నాయకులు సిరిపురం రవీందర్, అయ్యూరి దశరథం, సాంబారి శంకర్, గుజ్జేటి నర్సయ్య, అందే లక్ష్మీరాజం, ఆర్ఎంపీ వైద్యులు గుండ నరేందర్, గంగరాజం, వైద్య సిబ్బంది ఇర్ఫాన్, శ్యామ్తో పాటు హాస్పిటల్ మేనేజ్మెంట్ అడెపు శివకుమార్, చిలుక Balaram, supervisor Ravi, marketing executive Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Mallapur మండల కేంద్రంలో మెట్పల్లి సిరి హాస్పిటల్ డాక్టర్ చైతన్య వారి ఆధ్వర్యంలో ఇప్పుడే పుట్టిన పిల్లల నుంచి పడితే 15 సంవత్సరాల పిల్లల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని ఇక్కడ చేయడం జరుగుతుంది. పల్లెలలో పిల్లలపై ఇంత దృష్టి పెట్టి ఇంతటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ చైతన్య గారికి మా Mallapur మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మండలంలోని ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. వేరే విలేజ్లో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి డాక్టర్ గారిని ప్రత్యేకంగా కోరుకోవడం జరుగుతుంది. జూన్, జూలై వర్షాల వలన సీజనల్ ఫీవర్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సీజన్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
సిరి హాస్పిటల్ తరఫున ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి చైతన్య డాక్టర్ గారికి మొదటగా ధన్యవాదాలు ఏర్పాటు చేస్తున్నాం. ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో రోగులకు సేవ ఉంటుంది. Mallapur వాళ్ళు అందరూ ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాం.
సిరి పిల్లల హాస్పిటల్ ఉచిత శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యానికి, అదే సిహెచ్ చైతన్య డాక్టర్ గారికి, ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి వచ్చిన స్టాఫ్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విద్యా వైద్యం అనేది ఉచితంగా అందించాలనే భావనలో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సిరి పిల్లల హాస్పిటల్ మెట్పల్లి వారు మల్లాపూర్ హెడ్ క్వార్టర్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు మల్లాపూర్ గ్రామం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మన డాక్టర్ సిహెచ్ చైతన్య వారి ఆధ్వర్యంలో మల్లాపూర్లో ఉచిత వైద్యం శిబిరం ఏర్పాటు చేసి అందరికి ఉచితంగా చూస్తూ అలాగే మెడిసిన్ అందజేస్తున్నందుకు వారందరికీ మల్లాపూర్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.